Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ పైన అనేది చూద్దాం, ఓకేనా? సో ఈ వీడియో మీరు ఎప్పుడైతే వాచ్ చేస్తున్నారో అప్పుడు మీ పర్సన్ అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఆ టైంలో అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా వాచ్ చేయొచ్చు. సో మీరు ఎప్పుడైతే వీడియో వాచ్ చేస్తారో అప్పుడు ఆ కరెంట్ మూమెంట్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. అండ్ అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, ఓకేనా? స్కిప్ చేసేసేయచ్చు, ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, ఓకే? Excuse me. And ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ ఆల్సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. So personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? అండ్ ఎవరైతే మన వీడియోస్ని లైక్స్, షేర్ చేస్తున్నారో, కమెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. మీ సపోర్ట్ ఇలాగే మన ఛానల్కి ఉండాలని కోరుకుంటున్నాను. సో మీరు చేసే చిన్న లైక్, షేర్ వల్ల మన వీడియోస్ వేరే వాళ్ళకి రికమెండేషన్స్లోకి వెళ్తాయి. సో అలా సజెషన్స్లోకి వెళ్ళాలి అంటే మీరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, okay? So thank you so much ఎవరైతే లైక్, షేర్, కమెంట్ చేస్తున్నారో. So let's get into the video. So మీరు ఎవరికోసమైతే వీడియో చూడాలి అనుకుంటున్నారో వాళ్ళ ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, లేదా మీరిద్దరూ స్పెండ్ చేసిన గుడ్ మెమోరీస్ని విజువలైజ్ చేసుకోండి. సో that energies బాగా కనెక్ట్ అవుతాయి, okay? So let's start the video. So universe, please tell the current energies of my viewers, collectives who are watching this video. Please give the current feelings. Three of Wands, King of Swords, Nine of Wands and the Tower. Okay.
ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ మాత్రం చాలా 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 డైవర్ట్ చేసుకుంటున్నారు మైండ్ని. లైక్ కైండ్ ఆఫ్ బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు, ఏదో ప్లాన్ చేస్తున్నారు, కాకపోతే అది ఇంప్లిమెంట్ చేయాలా వద్దా అనేది ఆలోచిస్తున్నారు. చాలా నెగిటివ్ ఎనర్జీస్లో కూడా ఉన్నారు. Because తనకి కొంచెం ఫియర్ ఉంది, తను ఏదైనా రాంగ్ స్టెప్ తీసుకుంటే అది కొలాప్స్ అయిపోయిద్దేమో అనే ఒక భయాలు ఉన్నాయి. చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో కూడా ఉన్నారు. బట్ చాలా చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. సంథింగ్ ఏదో ప్లాన్ చేస్తున్నారు ఈ పర్సన్. సో తన కరెంట్ ఎనర్జీస్ అయితే మీకోసం ఒక స్టెప్ తీసుకోవాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అనే ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నారు. వెయిట్ చేస్తున్నారు, తీసుకోవాలా వద్దా స్టెప్ అని ఆలోచిస్తున్నారు. బట్ తనకి చాలా చాలా భయంగా ఉంది, చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. స్టెప్ తీసుకుంటే కరెక్టా కాదా అన్న ఒక డైలమాలో ఉన్నారు. కొంచెం కైండ్ ఆఫ్ స్టబర్న్ పర్సన్ లాగా ఉంటున్నారు. అంటే తనకి ఎంత స్టెప్ తీసుకొని మీ దగ్గరకు వచ్చి ఒక కమ్యూనికేషన్ చేయాలి అనుకున్నా కూడా ఈ పర్సన్కి ఆ ఈగో కైండ్ ఆఫ్ నేచర్ కానీ, లేదంటే ఆ అథారిటేటివ్ మెంటాలిటీ కానీ తనను ఆపేస్తుంది అనమాట. అందుకే తను ఇంకా వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. బట్ తనైతే ఒక క్లారిటీ కోసం ఆలోచిస్తున్నారు. లైక్ కైండ్ ఆఫ్ ఏదో డీప్ థింకింగ్లో ఉన్నారు. అండ్ అది తనకి చాలా చాలా హెడేక్ని, చాలా బర్డెన్ని తీసుకొస్తుంది అనమాట. సో అందుకని చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో కూడా ఉన్నారు. బట్ ఇక్కడ ఏంటి అంటే ఏదైనా వర్కౌట్ అవుతుందేమో ఈ రిలేషన్షిప్లో అనే ఒక చిన్న థాట్ ప్రాసెస్లో కూడా ఉన్నారు. బట్ let's clarify, ఇవి వచ్చేసి కరెంట్ ఎనర్జీసే కాబట్టి let's clarify అసలు తను ఏం ఆలోచిస్తున్నారు, దేనికి అని చెప్పి. Universe, please clarify why Three of Wands, King of Swords and Nine of Wands. Please clarify. King of Cups. Okay, మీతో కాంటాక్ట్ చేయాలి, కమ్యూనికేషన్ చేయాలి అనుకుంటున్నారు, ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్లో అనుకుంటున్నారు. అండ్ ఆల్సో చాలా కైండ్ ఆఫ్ ఒక మీనింగ్ఫుల్ రిలేషన్షిప్గా, ఇది ఫ్రెండ్షిప్ అయి ఉండొచ్చు, రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, ఏదైనా ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి, ఒక సక్సెస్ కావాలి, హ్యాపీనెస్ కావాలి అనే ఒక ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. కాకపోతే తన యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావడానికి ఆలోచిస్తున్నారు. కరెక్టా కాదా, ఇప్పుడు కరెక్ట్ టైమా కాదా, ఇప్పుడు వెళ్తే ఆ పర్సన్ ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అని స్టెప్ తీసుకుందాము అని అనుకుంటున్నా కూడా మళ్ళీ ఆగిపోతున్నారు. బట్ బ్యాలెన్స్ తీసుకురావాలి ఎలా అయినా అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారనమాట. సో తనకి ఓవరాల్గా మీతో ఒక స్టెప్ తీసుకొని రిలేషన్షిప్ని లాంగ్ ఫార్వర్డ్ తీసుకెళ్ళాలి, హ్యాపీ లైఫ్, బేసిక్గా రిలేషన్షిప్ లాంగ్ టర్మ్ సక్సెస్ చేయాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. అందుకే తనకి మీతో ఒక స్టెప్ ముందుకేయాలి, లైక్ తను ఒక గోయింగ్ ఫార్వర్డ్ యాక్షన్ ఒకటి తీసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ స్టిల్ తను వెయిట్ చేస్తున్నారు, వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారనమాట. సో బ్యాలెన్స్ తీసుకురావాలని ట్రై చేస్తున్నారు. అండ్ ఆల్సో కొంచెం ఇంట్యూటివ్గా కూడా థింక్ చేస్తున్నారు. ఈ పర్సన్కి చాలా ఇంట్యూషన్ ఎక్కువ అయి ఉండొచ్చు. లైక్ స్పిరిచువల్లీ ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్, స్పిరిచువల్గా చాలా గ్రో అవుతున్నారు. సో అందుకనే ఈ థాట్ ప్రాసెస్లో తనకి కమ్యూనికేట్ చేయాలి, మీతో వచ్చి మాట్లాడాలి, అట్లీస్ట్ ఈ డిస్టెన్స్ని తీసేసేయాలి అనే ఒక ఇదిలో ఉన్నారు. బట్ అది తను చేయడానికి వెయిట్ చేస్తున్నారు, ఇంకా తను కైండ్ ఆఫ్ రెడీగా లేరనమాట. ఓకే, సో అందుకని తను ఆలోచిస్తున్నారు. ఓకే, సో తన కరెంట్ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. మరి చూద్దాం తన ఇంటెన్షన్స్ ఏంటో. Because తనకి ఎంత ప్రేమ ఉన్నా, ఎంత మీతో మాట్లాడాలి అని ఉన్నా కూడా తనని తానే ఆపుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు, యాక్షన్ తీసుకోవడానికి రెడీగా కూడా ఉన్నారు. బట్ యాక్షన్ తీసుకోవాలంటే తనకి తన వల్ల అవ్వట్లేదు అనమాట. అంటే అవుట్కమ్ ఎలా వస్తుందో అనే ఒక భయంతో తన ఫీలింగ్స్ని కానీ తన ఇంటెన్షన్స్ని కానీ తను హైడ్ చేసేసుకొని ఇట్లా సీక్రెటివ్గా ఉంటున్నారనమాట. ఓకే, సో చూద్దాం మరి అసలు తన ఇంటెన్షన్స్ ఏంటి, ఎందుకు కరెంట్ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి అని. Universe, please clarify what are the intentions of this person towards my collective. What are their true intentions? Nine of Cups. Okay, what are their true intentions, universe? Please clarify. See, Page of Wands, Ten of Swords, Four of Swords and Three of Pentacles. Okay, ఈ పర్సన్ ఖచ్చితంగా మీ గురించి వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు. లైక్ ఒక సజెషన్స్ తీసుకోవడమో లేకపోతే ఒక గైడెన్స్ తీసుకోవడమో లాంటివి చేస్తున్నారు. అంటే యాక్షన్ తీసుకోవాలా వద్దా, మీ దగ్గరికి రావాలా వద్దా, మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలా వద్దా అని బ్యాక్ ఆఫ్ the మైండ్లో ఈ పర్సన్ బాగా థింక్ చేస్తున్నారనమాట. అండ్ వేరే వాళ్ళ డెసిషన్స్, వేరే వాళ్ళ సజెషన్స్ తీసుకోవడానికి కూడా ట్రై చేస్తున్నారు. ఎలా అయినా స్టెబిలిటీ తీసుకురావాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని సోషల్ మీడియాలో స్టాక్ చేస్తున్నారు, మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు ఏంటి అని తెలుసుకుంటున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు.
బట్ స్టిల్ ఈ పర్సన్కి తను ప్లాన్ చేస్తున్నారు అంటే మీ దగ్గరికి రావాలని ఉంది, ఒక మంచి ఒక ప్లాన్తో లేకపోతే ఒక ఎజెండాతో మీ దగ్గరికి రావాలని ఉంది, బట్ తను చేయలేకపోతున్నారు. సో తన ఇంటెన్షన్స్ కూడా ఎలా అంటే తనకి మీతో ఒక కమ్యూనికేషన్, ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ కావాలి, అట్లీస్ట్ ఒక చిన్న కమ్యూనికేషన్ అన్న స్టార్ట్ చేయాలని ఉంది. బట్ అది ఏం చేయలేకపోతున్నారు తను, because of third party కూడా అయి ఉండొచ్చు. లైక్ ఈ third party like friends, family members, relatives ఎవరైనా అయి ఉండొచ్చు. ఎయిదర్ వాళ్ళు మీ గురించి తనకి గుడ్గా చెప్పడము లేకపోతే బ్యాడ్గా చెప్పడము, దానివల్ల ఈ పర్సన్ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారనమాట. అంటే యాక్షన్ తీసుకోవడానికి ఈ పర్సన్కి అంత ధైర్యం సరిపోవట్లేదు, అందుకని ఇంత పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారనమాట. బట్ స్టిల్ తన ఇంటెన్షన్స్ అయితే మాత్రం ఒక కమ్యూనికేషన్ చేయాలి, ఎలా అయినా ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అనే ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. అందుకే లిటరల్లీ యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, ఎలా అయినా ఒక కమ్యూనికేషన్, ఒక వే, ఒక కైండ్ ఆఫ్ ఒక ఆపర్చునిటీ ఇవ్వమని యూనివర్స్ని కూడా తను ప్రే చేస్తున్నారు. సో స్టెబిలిటీ కావాలి అని, అండ్ ఆల్సో ఒక కరెక్ట్ టైం కోసం కూడా ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. తనకి కరెక్ట్ అనిపిస్తే, కరెక్ట్ టైం అనిపిస్తే తీసుకుందాము ఒక యాక్షన్ అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారనమాట. So that is what it is. And చూద్దాం మరి మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఈ పర్సన్ మీద అని. Universe, please tell the feelings of my collective who are watching this video. Please tell the feelings of my collective. Nine of Swords, Three of Cups, Nine of Cups and Eight of Swords. Sorry, yeah, Eight of Swords. So మీరైతే ఖచ్చితంగా మీరు కూడా చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. రాత్రులు నిద్రపోకుండా డీప్గా థింక్ చేస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, రిస్ట్రిక్టెడ్గా ఫీల్ అవుతున్నారు. అసలు ఏంటి మూమెంట్ ఏం లేదు ఈ పర్సన్ నుంచి, ఏ కమ్యూనికేషన్ లేదు, డిస్టెన్స్ సపరేషన్ అయిపోయింది, అసలు ఇది ఏమవుతుంది అనే అర్థం కాని డైలమాలో మీరు ఉన్నారు. బట్ మీరైతే ఈ పర్సన్తో ఒక స్టెబిలిటీ కావాలి, ఒక హ్యాపీ న్యూ బిగినింగ్స్ జరగాలి, రీయూనియన్ జరగాలి, గ్రోత్ రావాలి అని ఉంది. Because మీకు ఈ పర్సన్తోనే హ్యాపీనెస్, మీకు ఈ పర్సన్ మీ లైఫ్లో ఉంటే మీరు చాలా హ్యాపీగా ఉంటారు. లైక్ మీకు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అనమాట ఈ పర్సన్. సో మీరు లిటరలీ ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ పర్సన్ రీయూనియన్ అవుతారేమో, మీ దగ్గర వచ్చి కాంటాక్ట్ చేస్తారేమో, మాట్లాడతారేమో అని మీరు లిటరలీ వెయిట్ చేస్తున్నారు. Because మీరు చాలా చాలా ఈగర్గా ఉన్నారనమాట. ఈ పర్సన్ నుంచి కాంటాక్ట్ వస్తుందేమో, నేను హ్యాపీగా ఉండొచ్చు, రీయూనియన్ అవుతుంది అనే ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. అండ్ ఆల్సో రీయూనియన్ జరగాలి అని మీరు కోరుకుంటున్నారు. సో మీ ఫీలింగ్స్ అయితే ఎప్పుడెప్పుడు మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారా అని ఆలోచిస్తున్నారు. కానీ అది జరగట్లేదు కాబట్టి మీరు చాలా డిప్రెస్డ్గా, చాలా ఓవర్ థింక్ చేస్తూ, చాలా కన్ఫ్యూజ్డ్గా, చాలా స్టక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో మీరు ఉన్నారనమాట. సో మీ కరెంట్ ఫీలింగ్స్ అయితే అవి. మరి మీ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం.
Universe, please give the intentions of my collective towards their partners. What are the intentions of my collective universe? Devil, Justice, Knight of Swords and Five of Pentacles. So ఇక్కడ మీరు చాలా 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 కోపంగా ఉన్నారు లిటరల్లీ చెప్పాలంటే మీ పర్సన్ మీద. అంటే ఎంతకీ ఈ పర్సన్ ఏంటి కమ్యూనికేట్ చేయట్లేదు, ఎంతకీ రిలేషన్షిప్ ఎందుకు ముందుకెళ్ళట్లేదు, ఎందుకు ఇంత స్టక్ అయిపోయింది అని మీరు ఒక చాలా చాలా నెగిటివ్ ఎనర్జీస్లో కూడా ఉంటున్నారు. సో మీ ఇంటెన్షన్స్ ఏంటంటే ఈ పర్సన్తో ఒక మంచి జరగాలి, జస్టిస్ జరగాలి, ఏదైతే రిలేషన్షిప్ స్పాయిల్ అయిందో అది మంచిగా ముందుకెళ్ళాలి, గోయింగ్ ఫార్వర్డ్ మంచి కమ్యూనికేషన్ అవ్వాలి అని మీకు ఇంటెన్షన్ ఉంది. బట్ మీకు ఈ పర్సన్ మీద కోపం కూడా ఉంది. అంటే ఈ పర్సన్ ఎందుకు ఇంత వియర్డ్గా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు కమ్యూనికేట్ చేయట్లే, ఎందుకు ఈ రిలేషన్షిప్ని ఇలా స్టక్ చేసేసి వెళ్ళిపోయారు, అసలు ఏంటి ప్రాబ్లము అని మీకు కూడా అర్థం కావట్లే. మీరు కూడా ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు, ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు. బట్ స్టిల్ ఆ పర్సన్ నుంచి ఏ కమ్యూనికేషన్ లేకపోయేసరికి మీరు కూడా డిసప్పాయింటెడ్గా ఉన్నారు. మీకు మేజర్లీ ఈ పర్సన్ నుంచి ఒక స్టెబిలిటీ కావాలి, ఒక కమ్యూనికేషన్ కావాలి, బట్ అవి ఏమీ జరగట్లేదు. అందువల్ల మీరు చాలా చాలా లో ఎనర్జీస్లో ఉన్నారు అండ్ చాలా కోపంగా కూడా ఉన్నారు ఈ పర్సన్ తోటి. అండ్ కొంతమందికి అయితే మీలో ఉన్న వాళ్ళు కొంచెం అడిక్షన్స్కి కూడా అట్రాక్ట్ అవుతున్నారనమాట. సో ఎవరైనా అలా ఉంటే అడిక్షన్స్ నుంచి బయటికి రండి, అడిక్షన్స్కి వెళ్ళొద్దు. Because me intentions కరెక్ట్గానే ఉన్నాయి. మీకు జస్టిస్ జరగాలి, ఈ పర్సన్ నుంచి ఒక మంచి కమ్యూనికేషన్ రావాలి, అండ్ రిలేషన్షిప్ ఏదైతే డిస్టెన్స్ అయిందో, సపరేట్ అయిపోయిందో అది మంచి జరగాలని మీకు ఉంది. అది జరగట్లేదు కాబట్టి మీరు కోపంగా ఉన్నారు. సో మీ ఇంటెన్షన్స్ అయితే చాలా నెగిటివ్గా ఉన్నాయి ఈ పర్సన్స్కి, because మీరు అనుకుంది జరగట్లేదు కాబట్టి. ఓకే, సో చూద్దాం మరి మీ పర్సన్ అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా. Universe, please give read for will this person take any action? Will this person take any action in this week? So we'll check for this. అంటే ఈ వీక్లో అసలు యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉందా అనేది చూద్దాం. మీరు ఈ వీడియో చూసేటప్పటికి ఒక వన్ వీక్ లోపల, లైక్ 7 డేస్ లోపల ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా అనేది చూద్దాం. Okay, universe, please tell the reading. Will this person take any action towards my collective in coming 7 days? Oh, Knight of Pentacles, Hanged Man, Ten of Cups and Two of Pentacles. See, again ఈ పర్సన్ స్టక్ అయిపోయే ఉన్నారు. అగైన్ ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, జగ్గులు అవుతున్నారు, స్టెప్ తీసుకోవాలా వద్దా అని. కానీ ఈ పర్సన్ నుంచి ఒక చిన్న మూమెంట్ అయితే మీరు చూసే ఛాన్సెస్ ఉన్నాయి. ఈవెన్ దో ఈ పర్సన్ కన్ఫ్యూజ్డ్ ఉన్నా, ఈవెన్ దో జగుల్ అవుతున్నా, ఈవెన్ దో భయపడుతున్నా, ఈ పర్సన్ ఏంటంటే సినారియోని ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో చూడడానికి కూడా ట్రై చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ చాలా స్లోగా వస్తుందన్నమాట. అంత ఇమీడియట్ యాక్షన్ అయితే రాదు. Because ఈ పర్సన్ అండర్స్టాండ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు ఈ సినారియోని. అంటే మీతో ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా అప్రోచ్ అయితే ఎలాంటి అవుట్కమ్ వస్తుంది అనే ఒక వ్యూలో, ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో చూడడానికి ఈ పర్సన్ ట్రై చేస్తున్నారు. అండ్ that ఈ పర్సన్కి కొన్ని భయాలు ఉన్నాయి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అసలు మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలా వద్దా అనే డైలమాలో కూడా ఈ పర్సన్ ఉంటున్నారు. బట్ తనకు ఒక న్యూ ఆపర్చునిటీ రావాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని ఉంది. బట్ ఫ్యూచర్లో మీకు ఏదైతే డిస్టర్బెన్సెస్ వచ్చాయో, సపరేషన్ వచ్చిందో, వాటన్నిటి గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు ఈ పర్సన్. ఇప్పుడు యాక్షన్ తీసుకోవడం కరెక్టా కాదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. బట్ ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి ఒక చిన్న కమ్యూనికేషను లేకపోతే ఒక చిన్న కైండ్ ఆఫ్ చేంజ్ ఈ పర్సన్లో చూస్తారు మీరు. Because end of the week వచ్చే వరకు ఒక హ్యాపీ ఎనర్జీస్తో ఉంటారనమాట మీరు. సో ఖచ్చితంగా కమింగ్ 7 డేస్లో ఈ పర్సన్ నుంచి ఒక చిన్న communication or any kind of message or something ఏదైనా ఒకటైతే మీకు ఖచ్చితంగా వస్తుంది. సో ఎవరికైతే కమ్యూనికేషన్ వస్తుందో వాళ్ళ కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. Because ఇది జనరల్ రీడింగ్ కాబట్టి కొంతమందికి మాత్రమే అది రెజనేట్ అవుతుంది. సో అది గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా కమ్యూనికేషన్ ఈ 7 డేస్లో వస్తే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? సో కమ్యూనికేషన్ యాక్షన్ అయితే ఈ పర్సన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, ఈవెన్ దో తను స్టక్ అయినా లేదు అంటే కన్ఫ్యూజ్డ్ ఉన్నా కూడా. సో చూద్దాం మరి అవుట్కమ్ ఎలా ఉంటుందో. Universe, please tell the outcome. Cards literally కింద పడిపోతున్నాయి. Universe, please tell what will be the outcome for this situation. What will be the outcome, universe? Strength, Page of Pentacles, Seven of Cups and the Empress. Beautiful outcome మాత్రం చాలా చాలా పాజిటివ్గా వచ్చిందండి. లైక్ ఈ పర్సన్కి ఎంత కన్ఫ్యూజన్స్ ఉన్నా, ఎంత ఈ పర్సన్ వేరే ఆప్షన్స్ ఉన్నా కూడా ఎండ్ ఆఫ్ the day మిమ్మల్నే చూస్ చేసుకుంటారు. అండ్ ఆల్సో ఖచ్చితంగా ఈ పర్సన్ ఒక తన సైడ్ నుంచి ఒక కమ్యూనికేషన్, ఒక మెసేజ్, ఒక మిస్డ్ కాల్, ఒక కాల్, లేకపోతే వేరే పర్సన్స్ నుంచి మీతో మాట్లాడడానికి ట్రై చేయడము ఏదో ఒకటైతే ఖచ్చితంగా చేస్తారు. Because outcome is very positive. తన ముందు ఎన్నో ఆప్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్నే చూస్ చేసుకుంటారు. Because మీరంటే ఈ పర్సన్కి చాలా చాలా ఇష్టం. సో అందుకని ఆ పర్సన్కి స్ట్రెంగ్త్ లేకపోయినా, కరేజ్ లేకపోయినా, మీతో వచ్చి మాట్లాడే అంత స్కోప్ లేకపోయినా కూడా ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి ఒక యాక్షన్ చూస్తారు. అండ్ న్యూ బిగినింగ్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఖచ్చితంగా ఉన్నాయి. ఈ పర్సన్ నుంచి యాక్షన్ వస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఒక మంచి స్టెబిలిటీ చూస్తారు. Because ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఎంత ఈ పర్సన్ కన్ఫ్యూజ్డ్ ఉన్నా, ఎంత రిస్ట్రిక్టెడ్గా ఫీల్ అవుతున్నా, భయపడుతున్నా, ఎండ్ ఆఫ్ the day మిమ్మల్ని చూస్ చేసుకొని మిమ్మల్ని మేనిఫెస్ట్ చేసి మరి మీ దగ్గరకు వస్తారు. సో that మీకు కావాల్సిన జడ్జిమెంట్, కావాల్సిన న్యూ బిగినింగ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. So outcome is very positive, డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి, ఓకేనా? సో ఈ పర్సన్ అయితే ఓవరాల్గా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఒక పాజిటివ్ అవుట్కమ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఓకేనా? సో అదనమాట. సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం మరి మీకోసం. Angels, please give the guidance, please give your message for my collective. Recovery, success, there is something better, and meditation brings answers, clarification, look for a sign. Okay, so ఖచ్చితంగా మీ ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే రికవర్ అవుతుంది. సో సక్సెస్ వస్తుంది దాంట్లో. సో సంథింగ్ బెటర్ అంటే మీకు ఒక సైన్ యూనివర్స్ నుంచి వస్తుంది. సో ఆ సైన్ బట్టే మీకు ఒక సక్సెస్ వస్తుంది అని మీరు అర్థం చేసుకోవాలి. సో ఖచ్చితంగా ఎవరికైనా మెంటల్ కాన్ఫ్లిక్ట్తో ఉన్నారంటే ఖచ్చితంగా మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది, పీస్ఫుల్నెస్ వస్తుంది అనమాట లైఫ్లో. సో ఏంజిల్ గైడెన్స్ కూడా ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా అది రికవరీ అవుతుంది. So look for a sign from universe. Universe మీకు ఒక సైన్ ఇస్తారు. అది ఎలాంటి సైన్ అయినా అయి ఉండొచ్చు. మీ పర్సన్ నుంచి కైండ్ ఆఫ్ ఇండైరెక్ట్ మెసేజ్ రావడమా, లేకపోతే వేరే వాళ్ళు మీకు చెప్పడమా, ఎలా ఏదో రకంగా యూనివర్స్ అయితే మీకు ఒక సైన్ పంపిస్తారు. అందుకే there something better for you, ఇప్పుడున్న సిచ్యువేషన్ కన్నా ఇంకా బెటరే అవుతుంది అని చెప్తున్నారు. దానివల్ల మీకు సక్సెస్ వస్తుంది అని చెప్తున్నారు. అండ్ ఆల్సో ఎవరైనా మెడిటేషన్ అలవాటు ఉంటే మెడిటేషన్ చేయండి, అలవాటు లేకపోతే అలవాటు చేసుకోండి. It gives you so much of calmness, so much of peace అనమాట. మెడిటేషన్ చేయడం వల్ల మీకు పీస్, కామ్నెస్, ప్రశాంతత అంటారు కదా, అది వస్తుంది. సో ట్రై టు మెడిటేట్, ఓకేనా? మెడిటేషన్ చేసే అలవాటు ఉంటే అది గుడ్, లేకపోతే అలవాటు చేసుకోండి, ఓకే? సో అదనమాట ఏంజిల్ మెసేజ్ మీకోసం. అండ్ ఓవరాల్ మన రీడింగ్ చాలా పాజిటివ్గా వచ్చింది, డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి. So that's all about this video అండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని, సో that నాకు కూడా అర్థమవుతుంది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? సో ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదామండి. Until then take care, bye and నమస్తే.